Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు పెట్టకాయగుల్ల గ్రామంలో టచ్ పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క టచ్ పళ్ళ విభాగానికి పోటీకి వచ్చాయండి జత. తెలుసుకుందామండి ఈ జత యొక్క వివరాలు. అన్న, ఎక్కడి నుంచి వచ్చాయన్న జత?
అచ్చంపేట అన్న, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా.
ఓనర్ పేరు అన్న, గిత్తల ఓనర్ పేరు?
రామన్న.
రామన్.
సూర్యరామన్.
సూర్యరామన్. ఎన్ని నెలల దూడ అన్న ఇది దూడ?
రెండో సంవత్సరం.
రెండో సంవత్సరమా? ఈ దూడన్నా?
అది రెండో సంవత్సరం.
ఎంత ఉంటుంది సైజు ఈ దూడ?
7 పైన ఉంటుంది.
7 పైన ఉంటుందన్న. ఇదన్నా?
ఇది 7 కొంచెం తగ్గుతుంది.
7 కొంచెం తగ్గుతుంది. ఎక్కడ పందాలు ఆడున్నారన్నా?
ఏం లేదన్నా, ఈ ఫస్ట్ పందెమే. బేటాలు అయితే బాగా వేసినాం.
బయటలు బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు మొదటిసారిగా పందెంలో దించుతున్నారండి ఈ జతని పిట్టకాయగుల్ల గ్రామంలో. పిట్టకాయగుల్ల గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి. పందెం జరిగే ప్లేస్ వచ్చేసి. సూర్య రామన్ అన్న గారి టచ్ పళ్ళ గిత్తలున్న ఈ రెండు గిత్తలు వచ్చేసి.